నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి చిన్న అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే పద్దెనిమిది లేదా పంతొమ్మిదిన డిఎస్సి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది అన్నట్టుగా ఈవి నరసింహారెడ్డి గారు విద్యాశాఖ డైరెక్టర్ తెలపడం అనేటువంటి జరిగింది. అయితే అన్ని కుదురుతాయని చెప్పారు కాబట్టి పద్దెనిమిది లేదా పంతొమ్మిదో తేదీన వీలైతే రావడానికి అవకాశం అయితే ఉంది. అదే అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. బట్ ఒక మాట్లాడుతూ మాట్లాడుతూ పద్దెనిమిది లేదా పంతొమ్మిదిన వీలైతే రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పారు. టెట్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేయడం అనేటువంటి జరిగింది కాబట్టి ఏమన్నా మనకు అప్డేట్ అయినా లేదా అనేటువంటిది ప్రింట్అవుట్ తీసుకొని చూసుకోవచ్చు అండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నేడు లేదా రేపు అనేటువంటిది రేపటి పేపర్కు వచ్చేటువంటి న్యూస్ కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపుగా ఈ మంత్ వరకు మనకు జిఆర్ఎల్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనందరికీ తెలుసు అండి. కాకపోతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము రివైజ్డ్ కీ అనేటువంటిది ఇస్తారు అనేటువంటిది అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం దాదాపు ఒక యాభై తొమ్మిది మిస్టేక్స్ అనేటువంటిది మనము రివైజ్డ్ కీ కోసం అయితే తప్పకుండా పరిశీలించడానికి మనం ఇచ్చినటువంటివి యాభై తొమ్మిది ప్రశ్నలకు సంబంధించినటువంటి ఆ కీలు అనేటువంటిది కొన్ని మార్పులు చేర్పులు జరగడానికి అవకాశం అయితే ఉంది, తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా పద్దెనిమిది లేదా పంతొమ్మిదిన వస్తుందా అంటే ఒక ప్రకటనలో అన్ని కుదిరితే అన్నాడు కాబట్టి ఎలాగో ఉద్దేశాలు కుదరదు కాబట్టి దాదాపు అయితే రావడానికి అవకాశం ఉందనేటువంటిది అయితే వారు చెప్పడం అనేటువంటి జరిగింది.